అందరికీ నమస్తే అండి మాకు ఒక అపర మేధ ఉన్నాడు రాజమండ్రిలోనే ఉంటాడు ఉండవాళ్ళు అరుణ్ కుమార్ అని చెప్పేసి అని చాలా పెద్ద మేధావి తన మేధావితనాన్ని అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే అని వేరే ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా తప్పుడు ముసుగుసుకుని పడుకుంటాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే మాత్రం అన్ని సమస్యలు భుజాన్ని వేసుకుంటాడు మొత్తం అంతా రాష్ట్రాన్ని మొత్తాన్ని భుజాన్ని వేసుకుంటాడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మేము చూసాం కలరా ప్రతి చిన్న విషయానికి ప్రెస్ మీట్ పెట్టి పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన వ్యక్తి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్రం ఏమైపోయినా జగన్మోహన్ రెడ్డి ఎంత దరిద్రంగా పరిపాలించినా పరిశ్రమలు వెళ్ళిపోయినా కల్తీ మధ్యాన్ని అమ్మేసిన దొప్పడ ముసుకేసుకొని పడుకున్నాడు దొప్పడ ముసుకేసుకొని పడుకున్నాడు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే ఉండవల్ల అరవింద్ కుమార్ ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ మందుబాటులు చేత్తో పట్టుకొని దీని రేట్ ఎంతో తెలుసా దీని రేట్ ఎంతో తెలుసా ఈ తయారీకి ఎంత ఖర్చుందో తెలుసా ప్రభుత్వం ఎంత కమ్ముతుందో తెలుసా ప్రభుత్వానికి వచ్చే లాభం ఎంతో తెలుసా అని మాట్లాడిన వ్యక్తి అదే జగన్మోహన్ రెడ్డి ఎనభై రూపాయలకి వంద రూపాయలకి అమ్మాల్సిన మందుని మూడు వందల రూపాయలకి అమ్మినా సరే దుప్పుడు ముసుకేసుకుని పడుకున్న వ్యక్తి ఇప్పుడు మళ్ళీ తయారైపోయాడు ఇప్పుడు మళ్ళీ అపర ఇంకా మనవాడు అంత మేధావిని ఇంక భూ ప్రపంచంలో ఎవడో ఉండడు ఇంకా ప్రతి చిన్న విషయానికి ప్రశ్న పెట్టారు నాకు అప్పుడే నిన్న మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాడు అప్పుడే స్పెషల్ స్టేటస్ అంటాడు అమరావతి అంటాడు పోలవరం అంటాడు మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడలేదా ప్రత్యేక హోదా గురించి ఎందుకు అడగలే నువ్వు సరే ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఇంకో ఇంకో విషయం ఏంటంటే ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది వస్తున్న వార్తలు ఇదిగో పలానాడు ఎలా చెప్పాడు పలానాడు ఎలా చెప్పాడు పన్నెండు శాతం ఓట్లు లెక్కింపులు ఎక్కువ వచ్చినాయి అంట దీనిపైన చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మాట్లాడని చెప్పి మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మాట్లాడాలి అసలు నువ్వు ఎవరిని ఎలక్షన్ కమిషన్ని ఎవరు ఎలక్షన్ కమిషను చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మాట్లాడతారు నీకైనా తలాతోకేమో ఉందా అంటే నీలంటోడు అందరూ వచ్చేసి ఏది పెడితే అని మాట్లాడితే ముఖ్యమంత్రి గారు స్పందిస్తారా దానికి ఆయన సమాధానం చెప్తాడా చంద్రబాబు నాయుడు గారు కూడా ముందుకొచ్చి పోరాడాలా ముందు జగన్మోహన్ రెడ్డి వచ్చి పోరాడమని జగన్మోహన్ రెడ్డి కదా రావాల్సింది నువ్వు అడగాల్సింది జగన్మోహన్ రెడ్డి అయ్యా జగన్మోహన్ రెడ్డి ఇలా వార్తలు వస్తాయి నువ్వు ఓడిపోవడానికి కారణం ఇవ్వంట నువ్వు పోరాడు నువ్వు ఇంకా నిద్రమాకం వేసుకుని నిద్రపోమాకు నువ్వు వచ్చి పోరాడని చెప్పేసి నువ్వు జగన్మోహన్ రెడ్డిని అడుగు జగన్మోహన్ రెడ్డి పోరాడుతారు కలితే అంటే మీలాడ్డంలో వాళ్ళందరూ వచ్చి ఆరోపణలు చెప్తే దానికి చంద్రబాబు నాయుడు గారు వచ్చి స్పందించాలా నువ్వు ఎన్నికల సంఘాన కదా నువ్వు అడగాల్సింది చంద్రబాబు నాయుడు గారు ఎందుకు వెళ్తున్నావు నేను మేరవతానం తగలెట్ట మీలాంటి వ్యక్తులు రాష్ట్రానికి చాలా ప్రమాదకరమైన వ్యక్తులు మా రాజమండ్రిలో ఉండడం ఇంకా దరిద్రంగానే భవిత ఇలాంటి వ్యక్తులు మా రాజమండ్రిలో ఉండడం దరిద్ర్యం అన్నమాట ఒక పట్టాన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంటే చూడలేరు ఓర్చుకోలేరు అది మనకు అనుకోలేని వ్యక్తులు అన్న నువ్వు ఉంటారు కదా జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్రం వెట్టిపోయినా వెళ్ళిపోయినా కానీ హ్యాపీ చక్కగా ఇంట్లో మనకున్న ఫ్లాట్లో ఏసీ వేసుకొని తప్పుడు ముసుకేసుకొని పట్టుకోవచ్చు ప్రజల సమస్యలు అప్పుడు నీకు గుర్తురావు సమస్యల పట్ల మనం మాట్లాడాలి మనం పోరాటం చేయాలి అనే ఆలోచన విధానం మనకు ఉండదు అవి ఏం కాదులేరా మళ్ళీ చంద్రబాబు నాయుడు అధికారులకు వస్తే మళ్ళీ మరిగేసి మనం వచ్చేసి బయటకు వచ్చేసి అంత ప్రజలు అంత మాయకులు అనుకుంటున్నారా గతంలో సార్ గతంలో మిమ్మల్ని అందరూ లేపారు అప్పుడు సోషల్ మీడియా డిజిటల్ మీడియా లేవు అప్పుడు ఓన్లీ మెయిన్ స్ట్రీమ్ మీడియా ఒకటే కదా గతంలో జరిగింది ఇప్పుడు అట్టా కాదు కదా మీరు ఏది మాట్లాడని ఇట్టే దొరికేస్తారు అడుగుతాం నేను ఎందుకు మాట్లాడలేదు అంటే ఒక్కొక్కసారి ఏమంటాడంటే వాళ్ళు అడిగితే నేను అంటాడు మరి ఇప్పుడు నిన్నేడానికి మాట్లాడడానికి నువ్వు ఎందుకు మాట్లాడతావు అయ్యా నీకు ఎన్ని రైట్స్ ఉన్నాయో నీకు ఏ రైట్స్ ఉన్నాయో మాట్లాడడానికి మాకు కూడా అన్నీ ఉంటాయి మాకు కూడా అవే ఉంటాయి రాజ్యాంగం నీ ఒక్కడికే కల్పించలే మాకు కూడా కల్పించింది మాట్లాడే హక్కు మాకు కూడా ఉంది నువ్వు ఏ విధంగా అయితే క్వశ్చన్ చేస్తున్నావో మేము కూడా అలాగే క్వశ్చన్ చేస్తాం నేను ప్రతి చిన్న విషయానికి ఇప్పుడు తయారైపోతున్నావు కదా పెద్ద లాగా మీరే ముందుకు వచ్చి పెద్ద పెద్ద మొదటి మాటలు మాట్లాడుతున్నావు కదా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నెలల వరకు ఏం పీకేవా అంటే ఏం సమాధానం చెప్తాయి నువ్వు చూపించు ఒక్క ప్రెస్ మీట్ చూపించానైతే ఇగో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ప్రజల తరఫున జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాన్ని నేను వ్యతిరేకించాను ఈ నిర్ణయం వల్ల ప్రజలకి మంచి కంటే చెడు ఎక్కువ జరుగుతుంది ప్రజలు నష్టపోతారు నిర్ణయం ఇవ్వాలని చెప్పేసి అని ఒక్క ప్రెస్ మీట్ నువ్వు మాట్లాడింది పోనీ మద్యం గురించే ఆ మందు గురించే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మందుబాటు ఎత్తి చూపిస్తావు కదా మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు ముట్టుకోలేకపోయావు మందుని ఎందుకు ప్రెస్ మీట్ రాజధాని గురించి ఎందుకు మాట్లాడలేదు నువ్వు ఉన్న రాజధాని నాశనం చేసేసి నేను మూడు రాజధానికి వెళ్ళిపోతాను అన్నాడు కదా పనుడు అప్పుడైనా సరే మాట్లాడేవా మూడు రాజధానుల విధానం ఏంటా రాష్ట్రానికి ఉన్నదా ఉన్న రాష్ట్రాన్ని బా ఉన్న రాజధాని బాగు చేసుకుంటే సరిపోతుంది కదా ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు మొదలు పెట్టారు కదా పనులు జరుగుతున్నాయి కదా అక్కడ మళ్ళీ నువ్వు వచ్చి నాశనం చేసేసి మూడు రాజధానులు అంటే రాష్ట్రానికి రాజధాని లేకుండా అయిపోద్ది కదా అని ఈరోజైనా మాట్లాడేవా కదా జగన్మోహన్ రెడ్డి దిగిపోయే సమయానికి ఏం చేసేవాడు అంటే రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసాడు అయితే మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ దాని పనులు కూడా విషయప్రచారం దాని గురించి మాట్లాడడం మనకు చేతకాల చేతనవుతావు దేనికి రా అంటే మళ్ళీ అక్కడ కులాన్ని చూపించేస్తాం మనం ఎప్పుడు కులం పైన ఎప్పుడు కులంపైన ఏడిపోయాయి ఏ ప్రెస్ మీట్ పెట్టినా అట్టగే ఏడుపుతావు ఎందుకు ఏం మాట్లాడతాం ఎందుకు మనకు కూడా అర్థం కాకపోతే ఎందుకు ఉపయోగమే ఉంటుంది అంత వయసు వచ్చిన తర్వాత నీకు క్రెడిబిలిటీ ఉన్నప్పుడు నువ్వు మాట్లాడితే మీడియా మొత్తం లేపుతుంది కదా నేను నువ్వు ఒక్క ప్రెస్ మీట్ పెడితే అన్ని ఛానల్స్ కూర్చో కూర్చుంటాయి అవునా నేను ప్రెస్ మీట్ పెడతాను అని చెప్పేసి కబురు అమ్ముతే సరిపోతుంది అందరూ వచ్చి నీటి ముందు కూర్చుంటారు కదా కూర్చుంటారు కదా మరి అలాంటప్పుడు ప్రజలకు పనికొచ్చే మాటలు మాట్లాడాలి కదా చెప్పాలి కదా చెప్పడం ఇప్పుడు తయారైపోతారు ఇప్పుడు అన్నీ కావాలి ప్రత్యేక హోదా ఏమైపోయింది వెనకబడి వెనకబడిన జిల్లాలకి ప్రత్యేక ప్యాకేజీ ఏమైపోయింది రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఏమైపోయినాయి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా నువ్వు అడగవచ్చు ఎందుకు అడగలేదు అని అడుగుతున్నాం మేము ఇప్పుడే ఎందుకు అడుగుతున్నాం అప్పుడు ఎందుకు అడగలే అంటే అంత బ్రహ్మాండంగా నచ్చేసింది జగన్మోహన్ రెడ్డి పరిపాలన లేదంటే ఏదో కేసు పెట్టి లోపల ఎత్తాని భయపడ్డావా తెలిసి భయపడ్డాడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఖచ్చితంగా ఏదో ఒక కేసులో పెట్టి లోపలే హెచ్డిపాటికి అప్పుడు దానికే భయపడ్డాడు భయపడే మాట్లాడాల మరి మనకి ఇప్పుడు పెద్ద పెద్ద ఊపన్యేస్తాలో చక్కగా కృష్ణారామా అని చెప్పేసి నువ్వు మూలం కూర్చోక సరే మీరు మీరు ప్రభుత్వ విధానాల గురించి అసలు మీరు మాట్లాడమాక అంట కానీ నీకేం సంబంధం అయ్యా నువ్వెందుకు మాట్లాడుతున్నావు అంటే అడవులుగా నీ ఇష్టం వచ్చినప్పుడు వచ్చి నీకు నచ్చిన వ్యక్తులు ముఖ్యమంత్రిగా ఉంటే మూలం తొంగొని నీకు నచ్చని వ్యక్తులు ముఖ్యమంత్రిగా ఉంటే వచ్చేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే గిలక మాట్లాడుతాం నీకేం సంబంధం అయ్యాన అడుగుతారు నీకు సంబంధం లేదని చెప్పేసి కూడా అడగకుండా మాట్లాడేది హక్కు అందరికీ ఉంది కానీ మాట్లాడేటప్పుడు మనం ఎవరున్నా మాట్లాడాలి నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీ కాదు వైఎస్ఆర్సిపి పార్టీ కాదు కదా అవునా మరి మాట్లాడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మాట్లాడిన వ్యక్తివి జగన్మోహన్ రెడ్డి ఉంటే ఎందుకు మాట్లాడలేకపోయావు దాని గురించి సమాధానం చెప్పండి సమాధానం చెప్పడం తయారైపోతా కాబట్టి మీకున్న వెలుని పోగొట్టుకోమక్కడే